ఏదో పిల్లలు అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతే అందరికీ ఉద్యోగాలు వచ్చేస్తే కోడళ్ళు అందరూ నీళ్ళు వోసుకుంటే నేను పాలు వోసుకుంటే మునిమన్న వాళ్ళకి బారసాల అన్నప్రాసన కూడా అయిపో అయిపోతే అప్పుడు అప్పుడుకి ఎనభై ఏళ్ళు వస్తే ఏదో రామకృష్ణ అనుకుంటూ ఎంత విచిత్రమైన మాటలో ఇవన్నీ ఈ క్యాండిడేట్ మనాడు వెళ్ళిపోతే మొత్తం ఎన్ని పెట్టావమ్మా దేవుడి దగ్గర లిస్టు హిరంజక ఇప్పుడు మరాలకంటే ఎక్కువ ఇవి పిల్లలందరికీ ఉద్యోగాలు వచ్చేయాలా అందరికీ పెళ్ళిళ్ళు అయిపోవాలా కోటలు నీళ్లు వచ్చేసుకోవాలా నేను ఎత్తిన పాలు వేయాలా మళ్ళీ వాళ్ళందరికీ పిల్లలు పుట్టేయాలా ఒక్కొక్కరికి ఇద్దరు చొప్పున లెక్క మన జడ రావద్దు అందరికీ అయిపోవాలా అన్నప్రాసనలు అయిపోవాలా వాళ్ళకు కూడా పెళ్లి సంబంధాలు చూడాలా అప్పుడు కూడా నువ్వు పోతావో పోవో అనుమానమా ఇంకా ఇష్టం లేదా పోవడం అప్పుడు ఇంకా రామకృష్ణ అనుకుంటావా అప్పుడు నీకు తణుకులో రామకృష్ణాపురం సత్యాపురం అని కనపడేది ఇంత ప్రణాళిక పెడతా ఉండ మనం ఇక్కడ కోరికల చిట్ట ఇంత అయితే కానీ దేవుడిని ఒప్పుకో మనం అప్పుడు దేవుడు ఇంకా అప్పుడు కూడా ఎందుకు ఇంకేం చేయలేము కదా అబ్బా ఏం చేయలేవు కాబట్టి దేవుడు ఏమైనా చేయగలిగితే చేస్తాం ఇంకా అందుకే మనం వంద జన్మల ప్రయత్నం చేసినా దేవుడు కాదు దైవభక్తి కూడా మనకి ఏం దొరక దేవుడి గురించి మాట్లాడే అర్థం కావచ్చు అపత్రయం ఎలా ఉండాలి అంటే ఈ పిల్ల కళ చూడనుకుంది ఎందుకని దానికి శ్రద్ధ లేదు వెతకడంలో పోతే మరీ మంచిది ఇంకోటి కొనుక్కోవచ్చు కొత్త మోడల్ వచ్చింది దాని బుద్ధి ఫోన్ మన వాళ్ళు పారేస్తారు చూడండి వెతకరావు ఎందుకంటే కొత్త మోడల్ వచ్చింది ఐమాక్స్ కొనై జొమే పోయింది పోతు తండ్రి పోతాడు అందుకని ఈ ఫోన్ వెతకరావు ఎందుకంటే పోతేనే కొత్తది కొంటారు ఉంటే ఎలా కొంటారు అదే వాడుకోమంటారు అందుకని కావాలని పోగొడతారు కూడాను దీని తెలుసు ఆవిడికా బుద్ధి అందుకని ఆవిడ వెతికిన చచ్చిపోతున్నాం ఎప్పుడైనా ఖర్చులు చూడ దీని ఫీజులకి అయిపోతాం జీవితం అంతా పెద్ద మనిషి సంపాదించలేక చచ్చిపోతున్నాను నేను ఎంటూ చాకరీ చేయలేక చచ్చిపోతున్నాను ఇక్కడ ఎవరు పడుతున్నాడు ఇప్పుడు వెయ్యి రూపాయలు కలచూడు అని పాపం ఆవిడ శ్రద్ధగా దొరకాలి దొరకాలి ఎక్కడో అక్కడ ఉంటే కదా ఉన్న వస్తువునే వెతుకుతాం కదండీ లేని వస్తువుని వెతకంగా అంటే దేవుడి గురించి మనం సెర్చ్ చేస్తున్నాం వెతుకుతున్నాం అంటే అర్థం దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాం నమ్మబట్టే వెతుకుతున్నాం లేని ఎందుకు వెతకడం నాస్తికుడు కూడా వెతుకుతాడు ఆయన లేడని ఆయన ఇంకా వెతకనే వెతకడం మనం వెతుకుతాం ఎందుకని మనం ఉందని తెలుసు ఇంట్లో ఉన్న వస్తువు ఎక్కడైనా మర్చిపోతే వెతుకుతాం కానీ ఇంట్లోనే లేదు అన్నప్పుడు మనం కొనలేదు అన్నప్పుడు ఎందుకు వెతుకుతాం ఉండేది ఇక్కడ ఉండదుగా అది మనం దేవుడి గురించి వెతకడం ప్రారంభిస్తున్నాము అంటే ముందు ఉన్నాడని అంగీకరిస్తున్నాం అనమాట ఒప్పుకుని ఆ విషయాన్ని అంగీకరించామంటే చాలు ఇవాడు కాబట్టి రేపు దొరుకుతాడు అనుమానం లేదు ముందు అంగీకరించావు కదా ఉన్నాడో లేడో అని వెతికితే దొరకడు నువ్వు లేడనే అనుమానం ఉంది నీకు ఇక్కడ ఉందనుకునే వెతకరు ఉన్నదాన్నే వెతుకుతావు లేని దాన్ని ఎందుకు వెతకడం ఆవిడ ఉంది ఎక్కడో అక్కడ పెట్టింది ఈ సాధారణంగా పిల్ల తిరిగే ప్రదేశాలు కళ్ళజోడు తీసిపెట్టే ప్రదేశాలు రెండు మూడు చూసింది ఆవిడ ఓ చోట దొరికింది అలా మనం కూడా దేవుడు ఉన్నాడు మనకు ఎందుకు దొరకడం అన్నటువంటి తీవ్రమైన తపనతో ప్రహ్లాదుడికి ఎందుకు దొరికాడు ద్రౌపదిని ఎందుకు కాపాడాడు కుచేనుడిని ఎందుకు కాపాడాడు వాడు కాపాడినవాడు నన్నెందుకు ఎందుకు కాపాడు అనే తీవ్రమైన తపనతో వెతక అలా వెతికాడు కాబట్టి ప్రహ్లాదుడికి దొరికాడు అందుకని ఆయన ఇంకెందుకయ్యా ఎందెందు వెదక చూసినా అందందే గలడు నువ్వు ఏదో నేను చెప్పాలన్నదని నేనేం చెప్పలేనంటే ఆయన ఏదో ఈ స్తంభంలో ఉన్నాడా అని ఎందుకున్నాడు అక్కడ ఉన్నవాడు ఇక్కడ ఉన్నాడా అన్నాడు ఓ దెబ్బ కొట్టాడు అందులో వచ్చాడు ఇది ప్రహ్లాద చరిత్ర ఇది అర్థమైతే విశ్వం విష్ణు అర్థమైనట్టు విశ్వం విష్ణు వషట్కారం భూతభం యభవత్ ప్రభువు విశ్వమంతా నిండినటువంటి విష్ణు వషట్కారా నమస్కారం భూతభం యభవత్ ప్రభు అన్నారు చాలా కీలకమైనటువంటి మాట ఈ శ్లోకం మధుర శ్లోకంలోనే ముఖ్యమైన విశేషాలన్నీ ఉన్నాయి భూత అంటే జరిగిపోయిన కాలం భవ్య అంటే రాబోయే కాలం భవత్ అంటే నడుస్తున్న కాలం అంటే పాస్ట్ టెన్స్ ఫ్యూచర్ టెన్స్ ప్రజెంట్ టెన్స్ ఈ మూడింటికి ఆయనే ప్రభువు కాబట్టి మనం కంగారు పడాల్సిన పని లేదు ఈ మూడు ఉన్నది కాలానికే కదండి కాల పరిణామంలోనే అన్నీ జరుగుతున్నాయి మీరు గమనించండి కాలం అంత గొప్పది చాలా వరకు మన మనుష్యులు మన కుటుంబాల్లో కానీ దేశంలో కానీ సమాజంలో కానీ ఎక్కడైనా మనం పరిష్కరించలేని సమస్యల్ని కాలం పరిష్కరిస్తుంది కాలం పరిష్కరిస్తుంది ఖచ్చితంగా కాలంలో ఏదో జరుగు ఏదో జరుగుతుంది ఉన్నవాడు ఎవడో పోతాడు అంతే రకరకాల మార్పులు వచ్చేస్తాయి వెంటనే ఇంతవరకు రాలేదు ఇక వీడు శాశ్వతం అనుకుంటాం మనం వీడు ఉన్నంతకాలం ఇంతేనా పడక అప్పదరా అనుకుంటాం భగవంతుడు వాడిని లేపేస్తాడు తర్వాత చాలా మార్పులు వచ్చేస్తాయి అక్కడ ఊహించడం అన్నీ వచ్చేస్తాయి ఎందుకంటే ఇంకోటి ఏదో యోగం పడ్డానికి కావచ్చు వీడు యోగం పోవడానికి కావచ్చు లేదు ఏదైనా కావచ్చు అది మనం చెప్పలేము దాన్నే భీష్ముడు ఆ కాలమహిమని భీష్మస్తవంలో చాలా అందంగా చెబుతాడు మన మానవ సంబంధాలన్నీ ఎలాంటివో కూడా చెబుతాడు వాయువశంబులైయగసి వారి ధరంబులు మింట బాయుచుంగు ఉడుచు నుండు కైవడి వాయువశంబుల వారి ధరంబులు మింటకు ఉడుచుంబాయుచు నుండు కైవడి ప్రపంచము మొత్తము కాలతంత్రమై పాయుచుకు ఉడుచుండు ఒక భంగి చెరింపదు కాలము అన్నియుంచి ఏయుచునుండు కాలము విచిత్రము దుస్తరము ఎటివారికి శర్గ మానవ సంబంధాలన్నీ ఎలాంటివి అంటే గాలికి కలిసిన మేఘాల లాంటివి అన్నాడ వాయువశంబులయ్యగసి వారిధరంబులు మింట కూడుచున్ పాయుచునుండు కైబడి ప్రపంచము మొత్తము కాలతంత్రమై పాయుచు కూడుచుండు భార్య అయినా భర్త అయినా తల్లి అయినా తండ్రి అయినా పిల్లలైనా మనకు అనుబంధాలు ఎలా ఏర్పరచుకున్న వాళ్ళతో అంటే గాలికి మేఘాలలాగే లాగే మీరు గాలి వీసేటప్పుడు చూడండి ఎక్కడెక్కడో ఉన్న మేఘాలు దగ్గరికి చేరతాయి ఇంకా దగ్గరికి చేరే ఒకదాన్ని ఒకటి ఒరుచుకుంటే వెంటనే వాన కురుస్తుంది లేదు ఏదైనా కొండ కానీ ఎత్తైన అయిన ప్రదేశాన్ని కానీ మేఘాం ఒరుచుకుంటే కురుస్తుంది ఉరుసు అది ఒరుసుకోకుండా అలాంటి అవకాశం లేకుండా గాలి వీచింది అనకుండా కాసేపటికి మేఘాలన్నీ చల్లా చెదరైపోతాయి అంతకుముందు గాలి వల్లే మేఘాలు కలిశాయి గాలి వల్లే మేఘాలు విడిపోయాయి మనస్సులో ఉండే వాసన వల్లే భార్యకి భర్త భర్తకి భార్య కలిశారు జన్మాంతరమైన సంస్కారం ఆ వాసన కారణంగానే మనం ఈ తల్లిదండ్రుల కడుపును పుట్టాం లేకపోతే ఇంకెక్కడో పుట్టేవాళ్ళు ఒక్కొక్క కడుపునో నక్క గడుపునో పుట్టాం మానవుల కడుపున పుట్టాం అందులో గోదావరి జిల్లాలో పుట్టాం అందులో సస్యశ్యామలమైన తణుకు ప్రాంతంలో పుట్టామంటే జన్మాంతర సుకృతం నిజంగా అదృష్టం అది కడుపు నిండా తిండు ఉంది ముందు కడుపు నిండా తిండు ఉంది తిండి లేని కుటుంబాలు ఎన్ని లేవు పంట లేని కుటుంబాలు ఎన్ని లేవు ఎడారి ప్రాంతాలు ఏం లేవు ఎడారిలో పుడితే మన బతికేంటి పోనీ ఇది ఏమైనా పుట్టాలని అప్లికేషన్ పెట్టుకుని పుట్టావా అలా జరుగుతుందా అదే అదృష్టం అంటే కానీ అదృష్టాన్ని చూసుకుని మురిసిపోవడం కాదు అయ్యో ఇంత గొప్ప జన్మొచ్చింది పంటకి లోటు లేని ప్రాంతంలో పుట్టాం ఉన్నతమైన వర్ణ వర్గంలో పుట్టాం మనకేం లోటు లేదు హాయిగా ఉన్నాం కడుపు నిండా తిండికి లోటు లేదు ఇంటికి లోటు లేదు తల్లిదండ్రులు కష్టపడి సంపాదించారు మనం చదువుకోమని చెబుతున్నారు సుఖంగా ఉండమన్నారు ఉండొచ్చు కదా మనం ఎందుకు దుర్గుణాలు పెట్టుకోవాలని ఆలోచించాలి ఇన్ని ఉన్నా కూడా పాడు చేసుకుంటే కూడా చెబుతాడు ఎందుకంటే ఈ బంధాలన్నీ గాలికి ఏర్పడినవే మనమేం అనుకుని పుట్టలేదు గాలికే ఓ తల్లి గడుపును పుట్టాం గాలి ఆ వాసనా బలం గాలి అంటే వాసన ఎందుకంటే వాసన వేరు గాలి వేరు కాదండి గాలి వల్లే మనకి వాసన వస్తుంది గమనించండి ఓ పూల తోట మించి గాలి వచ్చినప్పుడు మనకి పూల వాసన వచ్చింది ఓ మురికి గోపకాలం మించి వాసన వస్తే మురికి వాసన వచ్చింది వాసనకి మూలం గాలేగా అంటే ప్రాణ ప్రాణవాయువు రీతిలో సమాజ సృష్టిలో దాన్ని వాయువు అన్నారు మన మనస్సులో దాన్ని వాసన అన్నారు వాసన కూడా వాయువే అంత శారీరక బంధాలు మన తల్లి తండ్రి భార్య భర్త పిల్లలు లాంటి వాటికి వాసన కారణమైతే మబ్బులు కలవడానికి విడిపోవడానికి వాయువు కారణమే ఆ వాయువు ఈ వాసన రెండు ఒకటే అలా గాలికి మబ్బులు కలిసాయి మళ్ళీ గాలికి విడిపోయాయి ఏదైనా కాలవ ప్రవహిస్తూ ఉంటే చూడండి బాగా తుఫాను ఈ వర్షాకాలంలో గోదావరి అవన్నీ ఉధృతంగా ప్రవహిస్తాయి రెండు దొంగలు కొట్టుకొస్తాయి ఆ చివరి నుంచి ఈ చివరి నుంచి అవి ఏమిటో ఇలా కలుస్తాయి ఇలా వి ఆకారంలో మళ్ళీ కలిసి కొద్ది దూరం ప్రయాణం చేస్తుంటే ఫోటో తీస్తే అద్భుతంగా ఉంటుంది నిజంగా కాసేపటికే మళ్ళీ ఏదో కొంచెం ఇలా వస్తుంది ప్రవాహం ఆ రెండు విడిపోతాయి ఏదెక్కడికి గడుతుందో తెలియదు సరిగ్గా కుటుంబ సంబంధాలన్నీ అంతే ఎంత ప్రేమించుకున్న భార్యాభర్తలైనా మృత్యువు ఇందులో ఎవరిని ముందు తీసుకెళ్ళిపోతుందో తెలియదు ఈయన కూడా డెబ్బై ఏళ్ళు బతుకుతూడ ఎనభై ఏళ్ళని ఆవిడ ఆ డెబ్భై ఎనభై అని ఏమి అవకాశం వెళ్ళలేదు ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు నిండు వయస్సులో వెళ్ళిపోవచ్చు దుఃఖాన్ని భరించాల్సిందే అది భరించగలగాలంటే ముందు నుంచి ఈ వస్తుతత్వం తెలియాలి అంటే ఇది శాశ్వతం కాదు ఉన్నాం కాబట్టి ఏదో మన కర్తవ్యం మనం చేద్దాం ఈ బంధం మనకేమి శాశ్వతం కాదు అలాగని వారి మొహం మీద అనకూడదు నువ్వెప్పుడు పోతావా నేనెప్పుడు పోతావు ఈ అమంగళాలు మాట్లాడకూడదు పోవడానికి కాపురం చేసి ఈ వేదాంతం అంతా ఇలా మనం భావన చేయడానికి అంతేగాని ఇంటికి వెళ్ళి బెళ్ళం దగ్గర అంటే నను తిట్టుకుంటారు నేను ఇలాంటి మాటలన్నీ నేర్పుతున్నాడు అనకూడదు కొట్టేస్తారు వెంటనే కాఫీ కూడా ఇవ్వరు సుఖంగా కాపురం చేసుకోకుండా మాట్లాడుతున్నాం ఎక్కడ అంటారు పైగా నవరాత్రులు కూడా అని అంటారు ఆ మాట మాట్లాడడానికి చర్చించడానికి కాదండి కానీ మనస్సులో ఉండాల్సిన భావన మాత్రమే ఈ బంధం ఏమీ శాశ్వతం కాదు ఇది లేకుండా కూడా నేను ఉండగలగానే ఎందుకంటే పాతికేళ్ళు వచ్చేవరకు ఆ భార్య భర్త ఎవరు మనతో కలవలేదుగా అంతకుముందు ఎక్కడో పుట్టారుగా వాళ్ళెవరు వాళ్ళ కుటుంబ సంబంధాలు వాళ్ళకున్నాయిగా ఎప్పటికే అవి కొనసాగుతున్నాయిగా మనమేమని చెబుతామంటే ఎలా మానేస్తారు మనం చిత్రం ఈ బంధానికి ఎందుకంత ప్రాస ఇదో బంధం అదో బంధం లాగే ఇదో బంధం ఈ కొడుకు అంతే మళ్ళీ పెళ్ళైన తర్వాత ఐదారేళ్ళ వరకు వీడు పుట్టలేదు కదండి అప్పుడెప్పుడో వచ్చాడు కొడుకో కూతురు తొమ్మిది నెలలు కడుపులోనే ఉన్నారు ఆడో మగా కూడా సరిగ్గా తెలియకుండా తర్వాత ఏదో పెరిగా చిన్నపిల్లాడు వాడు కొడుకుని మనం అనుకుంటున్నాం కానీ మనం తల్లిదండ్రులని వాడు అనుకోవట్లేదు వాడికి తెలియదు ఆ విషయాలండి వాడేదో పెరుగుతున్నాడు అలాగే ఏదో పెరిగాక అమ్మ అంటే అమ్మ అయ్య అంటే వాడేదో వాడు అన్నాడు మనం ఏదో అనుకున్నాం ఇదండి మా బంధాలే అందుకని గాలికి మేఘాలు కలిసినట్టుగా బంధాలు ఏర్పడతాయి మళ్ళీ వాయునా లీయతే మేఘ వాయునా లీయతే మేఘ వాయునా లీయతే సదా వివేక చూడమణులు శంకరాచార్య చెప్పినట్టే గాలికే బంధాలు కలిస్తే గాలికే పోతాయి ప్రపంచము మొత్తము కాలతంత్రమై పాయిచుగూడుచుండు ప్రపంచంలో అన్ని బంధాలు అలాగే రాజకీయం కూడా సమాజ వ్యవహారాలు కూడా అన్నీ మారిపోతాయండి మీరేమి దేని గురించి ఏం కంగారు పడ ఏది శాశ్వతం కాదు శాశ్వతం కాదు అనుకునే రాజకీయ రంగంలో ఉన్నవాడు నిశ్చింతగా ఉంటాడు ఎంత కాలమైనా నేను నగ్గనేమో నేను నగ్గనేమో నేను నెగ్గనేమో అని వీడు నిజంగా నెగ్గే సమయానికి గుండిపడి వచ్చిపోతాడు తర్వాత చెబుతారు వచ్చి వార్త నువ్వు నెగ్గేవారు వీళ్ళు ఇక్కడ నేను నెగ్గనేమైనా కంగారు పోయాడు దగ్గర పర్వాలేదు నెక్కకపోయినా పర్వాలేదు రాజకీయం ఏదో బాగుండడం కోసం మనం పోటీ చేస్తున్నాం వీలైతే ప్రజలు అధికారం ఇస్తే బాగు చేద్దాం లేదా మన ఇంటో మనం కూర్చుందాం ఇది రాజకీయ నాయకులు ఈ సంకల్పంతో ఉంటే ప్రపంచం అంతా బాగుంటుంది అది ఉండదండి మొత్తం నుంచి మొత్తం ఓ రంకెలేసి గద్దలు గొడవలు ఇట్టి మొత్తం చచ్చిపోతున్నప్పుడు అక్కడ మొదలైంది ఇక్కడ పొద్దున్న ఇక్కడ మొదలవుతుంది ఇంకా అక్కడ ఎప్పుడే ముందస్తు ముందొస్తుంది తోసేస్తున్నారు అక్కడ మొత్తం ఇక్కడ ముందస్తు తర్వాత ఇక్కడ మస్తు తయారవుతుంది ఇక్కడ అసలు మన వాళ్ళు ఏడాది కథ నుంచి మొదలుపెట్టేసారు ఎన్నికల ప్రణాళికలు ఎన్నికల పథకాలు అని ఇంక మరి గుండుపోట రాకపోతే ఏమొస్తాయి అసలు నీకు ఐదేళ్ళు అధికారం ఇచ్చారు ఐదేళ్ళు అయ్యే వరకు కనీసం ఐదు నెలల ముందు వరకు నువ్వు ఆ విషయం ఆలోచించక అసలు తర్వాత ఎన్నికలు ఏమిటి ఎవరు నెగ్గుతుంది నీకు అనవసరమయ్యా నీ పార్టీ అధికారంలో ఒకసారి చేసేది ఏదో చేయి చిత్తశుద్ధిగా ప్రజలకు ఏ వాగ్దానాలు చేసావో ఎంతవరకు చేయగలవు అవి చేయి చేయండి అసలు ఇవాళ నుంచి ఇంకా నెగ్గి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన మనాడు నుంచి వచ్చే ఎన్నికల్లో మేమే ఆ తర్వాత మేమే ఎవరి దగ్గర చూపుతున్నాం ఇవి మనుషుల దగ్గర యమధర్మరాజు దగ్గర మొత్తం అందరం అలాగే తయారయ్యారండి విచిత్రంగా వచ్చే ఎన్నికలు కూడా నీకెందుకు అయ్యా మహానుభావాలు ప్రజలు ఐదేళ్ళు పరిపాలించమని అధికారం ఇస్తే తొమ్మిది నెలల ముందు రద్దు చేయడం అంటే ఏమంటారు దాన్ని ఎందుకు చేయాలి అంటే మనకు ఎప్పుడైతే ఎప్పుడు అనుకూలమైతే అప్పుడు ఎన్నికలు పెట్టుకుంటాం అందుక ప్రజాస్వామ్యం వాళ్ళు ఐదేళ్ళు ఇచ్చింది ఖచ్చితంగా రాజ్యాంగం ప్రకారం ఎప్పుడు రద్దు అవ్వాలో అదే అవుతుంది నువ్వు సంతకం పెట్టకపోయినా అయిపోతుంది అది అంతవరకు నువ్వు పరిపాలన చేసి తీరాల్సిందే అప్పుడు ఎన్నికలు వస్తే నువ్వు నెగ్గచ్చు కాకపోతే ఇంకోటి నెగ్గుతాడు నీకేమిట నేనే నగ్గాలి నేనే పరిపాలించాలి నా తర్వాత మళ్ళీ మా అబ్బాయే ఉండాలి వీలైతే మనవడ కూడా ఉండాలి వాడు కూడా ఇప్పటి నుంచే మప్పయ్యారు మొత్తం అన్ని నేను ఈ కాంక్షలు మొత్తం మన రాష్ట్రాల్లో కాదండి దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ పెరిగాయి ఎవరిని ప్రత్యేకించి అనుకోవలసిన పని లేదు వారిని చూసి వీరు వీరిని చూసి వీరు అంటూ వ్యాధుల్లో నేర్చుకుంటున్నారు బాగా ఈ బంధాలన్నీ గాలిక బంధాలని తెలియదా వీళ్ళెవరు భాగవతం చదవలేదా కనీసం మా పోటీగా చెబుతుంటే వినలేదా ఈ గాల్లోనే బాగా అని అందుకని ప్రపంచం మొత్తం కాలతంత్రమై బాయిచి కూడుచుండు ప్రొక్క ఉదాహరణ చెబుతాను జరిగిపోయింది కాబట్టి మొహమాటం లేకుండా ఇందిరాగాంధీ డెబ్బై ఏడు వరకు ఎలా పరిపాలించిందండి డెబ్బై ఏళ్ళలో ఎలా ఓడిపోయిందండి కాలమహిమ కాదు తన నియోజకవర్గంలో తాను అగ్గలేదు ఆవిడ ఆశ్చర్య రాజనారాయణ అనే సామాన్య వ్యక్తి చేతుల్లో ఓడిపోయింది అంతకుముందు పదిసార్లు ఆయన ఈవిడి మీద పోటీ చేశాడు కొన్నిసార్లు డిపాజిట్ కూడా రాలేదు పట్టు వదలన విక్రమార్కుల్లో అలాగే పోటీ చేసాడు మన దగ్గర పత్తి శాస్త్రేగారి నుండి ఎవరు ఆయన అలాగే చేసేవాడు ఇప్పుడు చిన్నప్పుడు బాగా పుడుతున్నాడు ఎవడు పోటీ చేసినా చెప్పినా పత్తి శాస్త్రేగారి చేసేవోడు ఖచ్చితంగా పార్లమెంట్కి ఆయన అసెంబ్లీకి వెళ్ళావిడను కానీ ఆ దంపతుల దీక్ష ఫలించింది పత్తి మణమగారి తర్వాత మంత్రి అయింది మొత్తం మీద అప్పుడు నేను అనుకున్నా వీళ్ళు పట్టు వదలను ఎక్రమార్కుల్లో పనిచేశారు మొత్తం మీద అయ్యారు అనుకున్నాను నేను అసలు ఆయన స్థాయికి ఆయన ఎన్నికల్లో నగ్గే స్థితి లేదని తెలుసు కానీ చేసేవాడు ప్రతిసారి ఇండిపెండెంట్గా వేసేవాడు ఏదో ఆకో చాకో ఏదో గుర్తించేవాడు చాక్కే మీ ఓటేవాడు ఓ వందో రెండు వందలు పడేవి అయినా సరే పోటీ చివరికి ఆయన అయ్యాడండి ఖచ్చితంగా అంత పరిస్థితి ఉంది కదా ఇందిరాగాంధీ డెబ్బై ఏడులో చేసిన పనులకి ఎమర్జెన్సీ పట్టిన పాపానికి తన నియోజకవర్గంలో తాను ఓడిపోయింది కొడుకు ఓడిపోయాడు పున అదేమైనా శాశ్వతం అంటే వీళ్ళకి అధికారం ఇస్తే మొత్తం కొడుకు చేసి రెండేళ్ల దిగిపోయారు డెబ్బై తొమ్మిది నాటికి మళ్ళీ ఎనభైలో ఎన్నికలు పెడితే ఎక్కడ ఓడిపోయిందో అక్కడే ఆవిండి ఎగ్గింది కొడుకునెగాడు కణతంత్రం విచిత్రం నెగ్గాడు కొడుకు నేను నెగ్గామని ఆనందించాలని భగవంతుడు ఆ సాత్విక అవకాశం ఇయ్యలేదమ్మా నెగ్గిన ఏడాదిలోగా సంజయ్ గాంధీని తీసుకెళ్ళిపోయాడు ప్రమాదంలో ఎంత ఆశ్చర్యకరం ఎంత దుఃఖం తన తర్వాత అతనే తన తర్వాత అతనే మొత్తం తీర్మానాలు చేసేసి అంతటా ప్రచారం కూడా చేసేసారు ఆ విషయాన్ని దేశమంతా సంజయ్ గాంధీ ఖాయం అనుకున్న స్థితిలో దెబ్బకి సంజయ్ గాంధీ విమాన ప్రమాదంలో వెళ్ళిపోయి ఇవాళ ఆయన కుటుంబ సభ్యులు బీజేపీలో ఉన్నారు ఏం ఆశ్చర్యకరమైన రాజకీయం అండి అదర్థమైన మొత్తం భాగవతం అర్థం అవుతుంది చెప్పి నేను ఆధ్యాత్మికలు రాజకీయం కూడా జోడిస్తా ప్రత్యక్షమైన ఉదాహరణలు మాట్లాడడానికి మొహమాటం ఎలా ఎందుకంటే మనకి జ్ఞానము ఉంది ధైర్యం ఉంది అన్నిటిని మించిన వైరాగ్యం ఉంది ఏమి ఇబ్బంది లేదు రేపు శాశ్వతం అని నేను అనుకోవడం లేదు ఈ ఈ ప్రసంగం వరకే శాశ్వతం ఇది కూడా పూర్తి అయితే శాశ్వతం నాకు సంబంధం లేని విషయం అది అందుకని రేపు ఉండాలి రేపు ఏదో చెప్పాలి ఎల్లుండి ఏదో చేయాలి అనవసరమైన విషయాలు రేపు ఉంటే చెబుతాను లేత లేదు అది అనుకోలేకపోతే కదా ఒకసారి షాక్ దిగ్భ్రాంతికి గురైందేవిడ కుడికేళ్ళు అప్పుడు ఇష్టం లేని రాజీవ్ గాంధీ రాజకీయాల్లోకి దానికి ఇష్టం లేదు పాపం నిజంగానే సోనియా గాంధీకి అసలే ఇష్టం లేదు అందుకోసం ఆవిడ పెళ్ళి ఏ ఏమాటగా వాడు చెప్పుకోవాలి అతను పైలట్గా ఉండగా ఆ ప్రేమ వ్యవహారం ఆవిడ చేసుకొని తప్పితే ఈయన భారతదేశానికి ప్రధానమంత్రి అవుతాడు ఆయన పోతే నేనవుతారనే పాప ఆలోచన ఆ ఇల్లాలకి లేదండి మొహమాటమే ఏం లేదు ఆ విషయంలో నిక్కచ్చిగా మాట్లాడుకుందాం అసలు ఆ ఊహ లేదా ఆవిడికి కానీ జరిగిందా లేదా తల్లి పోయిన సాయంత్రం బలవంతంగా ప్రమాణస్వీకారం చేయాల్సిన పరిస్థితి ఆయన ఇష్టం లేని పదవులు ఆయన ఉన్నాడు తర్వాత ఆయన పరిస్థితి ఏమిటండి ఏదో చర్య తీసుకుని సరే మొత్తం పుష్పకు వచ్చి లేపేశారు ఆయన్ని అప్పుడు ఇష్టం లేకపోయినా ఈవిడ రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది విచిత్రం ఆవిడకి ఇష్టం లేదు ఆవిడ వచ్చింది ఏదో ఇష్టం లేనట్టే అంటీ ముట్టగా పర్వ ఇష్టం లేకున్నా ఇష్టం లేకపోయినా అగ్ని అంటుకుంటుందిగా అంతే నాగద్వేషాలు ఏవో ప్రసరించి అయిపోయింది ఈవేళ ఆవిడ కుమారుణ్ణి ప్రధానమంత్రిని చేద్దామంటే పాటు దేశానికి వాళ్ళ పార్టీ నాయకత్వంలో ఉన్న చేయలేకపోయారండి కాలమహిమ కాలమహిమ ఆర్థిక శాఖలో కేవలం ఓ పెద్ద కుమో స్థాయిలో కూర్చుని చిట్టాపద్దులు రాసుకునే మన్మోహన్ సింగ్ గారు మౌనంగా రోబోలాగా పది ఏళ్ళు పరిపాలించేసాడు దేశాన్ని తిరుగులేకుండా ఏమి ఎక్కడ ఏమి జరిగినా సరే మళ్ళీ జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటాం అంతవరకు మోసుకుంటాం అంతే హాయిగా ఎక్కడ జరిగినా మళ్ళీ జరగకుండా మళ్ళీ జరగ మళ్ళీ జరగకుండా ఇప్పుడు జరిగింది అనే సంగతి ఏమిటి అదంతే వెళ్ళిపోయింది దేశం భరించింది ఆయన పదేళ్ళు ఒక మహామౌనంలో ఉండే ప్రధానమంత్రిని దేశం భరించింది ఆయన కేవలం ఆర్థిక శాఖలో ఉండేవాడు అండి ఆయన మంత్రిని చేసింది పివి నరసింహరావు గారు పివి నరసింహరావు గారు తన జీవితంలో తన ప్రధానమంత్రి అవుతా అనుకోలేదు ఆయన అయ్యాడు విచిత్రంగా అన్ని విచిత్రమే ఇక మిగిలిన పార్టీలన్నీ మీరు ఊహించుకోండి ఇంకా ఎలా జరిగేవన్నీ పరిణామాలు ఇదే కాలతంత్రం అంటే భీష్ముడు ఏం చెప్పాడో అది మొత్తం మన సమాజంలో తెలుగునాట ఆ భారతదేశంలో మొత్తం రాజకీయాల్లోనే జరిగింది మన మన కుటుంబాల్లో ఎంత జరిగిందో ఎవరు ఆలోచించుకున్నా తెలిసిపోతుంది అనుకున్నది కాకపోవడం అనుకోంది ఏదో అవ్వడం అనుకున్నది తిరగబడిపోవడం విచిత్రంగా అన్ని చిత్రమేనండి అందుకని భీష్ముడు చెబుతున్నాడు భవ్య భవత్ ప్రభుకు విష్ణు సహస్రంలో భూతకాలానికి రాబోయే కాలానికి నడుస్తున్న కాలానికి భగవంతుడే అధిపతులు అనవసరంగా ప్రణాళికలు వేయకు ఇది జరుగుతుందని అనుకోదు జరిగేలా ప్రయత్నం చేయ జరిగితే మంచిది జరగకపోతే మరీ మంచిది ఇంకోసారి అంతే ఇది ఎంత నిశ్చింతగా ఉంటుంది కాలానికి మొత్తం అధిపతి కాలపురుషుడు అయినటువంటి భగవంతుడు ఆయన ప్రణాళికలో భాగంగా ఏవో ఉండేది కానీ మన కర్మ మన జీవితం అనేది మన కర్మ ప్రణాళికతోనే లేదు భార్య కర్మ ప్రణాళిక పిల్లలు మనకు అనుబంధం ఉన్నవాడు అందరి ప్రణాళికలు అందులో ఉంటాయండి అందుకే పెళ్లి చేసేటప్పుడు అమ్మాయి జాతకాలు కలిసి ఎందుకు చూస్తే ఆ మాత్రం నిమిత్తం మాత్రంగానైనా చూడాలి కొద్దిగా నైద్దంతా పెట్టుకుని పెళ్ళిళ్ళు చేసేస్తే మన నట్టుకుపోతుంది కాపురం అనుమానం లేదు అందరూ పని అసలు చేయకూడదు అలాగా ఎందుకు చూస్తారు ఆ మాత్రం ఇంకా అక్కడి నుంచి ఇది ఏదో కొంచెం పొడుగుతాం ఇదేదో పొట్టు అంత విపరీతం అక్కర్లేదు ఇంకా జాతకాలు ఇవన్నీ ఎప్పుడు స్థూలంగానే పాటించాలి దయచేసి అర్థం చేసుకోండి సూక్ష్మంగా వెళ్ళకూడదు ఎందుకంటే జాతక జ్యోతిష్ శాస్త్రం మొత్తం ఖగోళ శాస్త్రం మానవ జీవితానికి సంబంధించింది కాదది మొత్తం సమాజ జీవితానికి సంబంధించింది మొత్తం భూమండలానికి సంబంధించింది అతివృష్టి అనావృష్టి అష్టగ్రహ కూటమి సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏ పంటలు ఏ కాలంలో పండుతాయి ఇవన్నీ చెప్పడానికి జ్యోతిష్ శాస్త్రం కానీ నీ చెయ్యి నా చెయ్యి నీ నా నామూతి చూసి చెప్పడానికి కాదు అది దాని అలా చేసేశారు మహా అనుభవలు వారికి నమస్కారం ఎందుకంటే వ్యాపారం చేయడానికి బాగా వీలు మనిషిని భయ ఎంత భయపెట్టేస్తే అంత వీలు అందులో మీరు మీ జీవితాల్లో మీకు చెప్పిన రోజు తొంభై శాతం అబద్ధాలే పది కూడా జరగవు ఆ జరిగిన వాళ్ళ చేత చెప్పిస్తారు టీవీల్లో అవి మనం నమ్మేస్తూ ఉంటాం జరిగే అవకాశం లేదు జ్యోతిష్ శాస్త్రం సమిష్టి జీవితానికి సంబంధించింది తప్ప వ్యష్టి జీవితానికి సంబంధించింది కాదు వ్యష్టి జీవితం మీద ప్రభావం ఉంటుందండి ఈ ప్రాంతం అంతా వాన కురిసినప్పుడు అందరి మీద పడుతుందండి కానీ గొడుగేసుకున్న వాడి మీద పడుతుందా కొందరికి రెండు చినుకులు పడగానే జలుబు చేసేస్తుందండి ఒకడు వానలో తారంగా వాడైనా ఏమీ చేయదండి వాడి శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేదా అక్కడ జ్యోతిష్ శాస్త్ర ప్రభావం కూడా అంతే స్థిరమైన సంకల్పం భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగిన వాడిని నవగ్రహాలు కాదండి పద్దెనిమిది గ్రహాలు ఉన్నవాడిని ఏం చేయలేవు మొహమాటం ఏం లేదు ఆ విషయంలో వెంకటేశ్వర సుప్రభాతో సహా అన్నింటిలో ఉంటుంది మీ ధైర్యం కోసం చెబుతున్నా సూర్యందు భౌమ బుధ వక్పతి కంజసౌరి స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధానాక త్వద్దాస దాస చరమావధి దాస శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం సూర్య సూర్యుడు ఇందు చంద్రుడు భౌమ కుజగ్రహం బుధ బుధగ్రహం వాక్పతి బృహస్పతి కావ్య శుక్రగ్రహం సూర్యందు భౌమబుధ వాక్పతి కావ్య శౌరి సూర్యుని కుమారుడైన శనీశ్వరుడు శౌరి అంటే స్వర్భాను రాహు కేతు కేతు నవగ్రహాలు ఇంతకు మించిన పదోగ్రహం ఏది లేదు పదోగ్రహం ఎవడైనా ఉంటే ఈ జాతకం చెప్పించుకునేవాడే వాడే వాడే పదోగ్రహం ఇవన్నీ వెంకటేశ్వర స్వామికి భగవంతుడికి త్వత్స దాసరమావధి దాస దాసాహ ఆయన దాసుడికి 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 దాసులు వీళ్ళు నవగ్రహాలు కూడా వీళ్ళు మన ఏం చేస్తారండి ఊటికి నవగ్రహ పూజా పారిపోవడం అక్కడి నుంచి వీళ్ళు అక్కడి నుంచి ఆయనకి నువ్వులు ఈయనకి నవ్వులు ఈయనకి చెవులు ఈయనకి పువ్వులు పని లేదు ఇక్కడ ఇది పెద్ద నమ్మకాలు బాగా పెంచుతున్నారు ఐదు వారాలు ముప్పై వారాలు అరవై వారాలు నువ్వు ఇక్కడ వరకు నువ్వులు ఇచ్చేసిన వెంటనే పైన గ్రహం మారిపోతుందా కాస్త ఆలోచించవాలి బాబు పొరపెట్టే ఆలోచన తెలిసిపోతుంది నేను నువ్వులకి ఆ గ్రహం ఎలా మారుతుందండి ఎందుకు మారుతుంది అసలు అది మొత్తం సమిష్టి సృష్టికి సంబంధించిన విషయమా కానీ ఖచ్చితంగా అదే జ్యోతిష్ శాస్త్రంలో చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ గ్రహకూటమి కానీ ఏ ఈ ఇతర అతివృష్టి అనావృష్టి కానీ ఎలా రాశారో అలాగే జరుగుతున్నాయి మీరు గమనించారు ఒక చుక్క తేడా లేకుండా సెకండ్ తేడా లేకుండా కరెక్ట్ జరుగుతాయి ఎందుకంటే అది సమిష్టి వేష్టి కాదు దాన్ని మన వాళ్ళు శుభ్రంగా వ్యాపారం చేయడానికి వీలుగా వ్యష్టి చేసి పారేశారు మొత్తం నీ నక్షత్రం ఏమిటి అన్నావు అందుకే వ్యాపారంలో మునిగావు నక్షత్రాన్ని బట్టి మునిగిపోతాడా అలా అయితే చంద్రబాబు నాయుడు గారి నక్షత్రాన్ని బట్టి పుట్టిన వాళ్ళందరూ రాష్ట్రానికి ప్రధాన ముఖ్యమంత్రులు అయిపోవాలి అందరూ అవుతారా ఆయన మాత్రం పదిహేడు అయ్యాడు ఇంటి దగ్గర కూర్చోలే మరి నక్షత్రం మంచిదే కదా ఇవన్నీ చెబితే కుదరదండి ఈ మాయలోనే మనం పడిపోతున్నాం భూతభవ్య భవత్ప్రభు ఈ జ్యోతిష్ శాస్త్రం మొత్తం కాలానికి సంబంధించింది ఆ కాలానికి అధిపతి భగవంతుడు ఆ భగవంతుణ్ణి మనం మనస్సులో స్మరించడం మానేసి ఇచ్చూ పిలుచుకుందామా అజ్చూపించుకుందామా నువ్వులు దానం చేద్దామా మినువులు దానం చేద్దామా ఎన్ని చేస్తారు ఎంతమంది కోసం ఎన్ని చేస్తారు మళ్ళీ రాహు కేతు అనగానే చెలో కాళహస్తి మళ్ళీ అదొకటి అదొకటిక్కడ మధ్యనదోడు బయలుదేరిది బాగా మొత్తం అక్కడికి వెళ్ళి రాహు పూజ కేతు పూజ తోక పూజ తొండం పూజ అని చేయించి మొత్తం వాళ్ళు ఇంకా అదో సిస్టం పెట్టారు శివుడు బక్క వెళ్ళిపోయాడు కాళహస్తలో రాహుకేతుల్లో మిగిలిన కర్మగా వెళ్ళిపోయి బ్రహ్మరాంభం రా శివుడు వెళ్ళిపోయాడు అక్కడ నుంచి ஜானபிரசூ நாம்பு ஏடும் எந்தசேவு பாமுகவலை எதுக்கெண்ட்டு மன பயம் అస్రశివుడు విడిపో అదే కాళహస్తి శతకంలో దుర్జుడు స్పష్టంగా ఏం చెబుతాడండి ఈ జాతకాల గురించి గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణనామంబు ప్రత్యకమున్ వేర్కొను ఉత్తమోత్తముని బధల్బెట్టగా జాలునం కప్పగ కప్పగజాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేశులు కారుగాక మనుజులు శ్రీకాళహస్తిశ్వర ఎంత అద్భుతమైన మాట చెప్పారండి కాళహస్తి శతకం రాసినటువంటి దూర్జటి మాట కూడా నమ్మట్లేదు మనం కాళహస్తిలో గ్రహదోషాలు దుర్నిమిత్తాలు దుశ్యకుణాలు ఇవన్నీ మామూలు వాళ్ళని ఏమైనా చేస్తాయేమో నాకు తెలియదు కానీ నీ కళ్యాణ నామంబు ప్రత్యేకమును పేర్కొని ఉత్తమోత్తముని బాధల్బెట్టగా జాలుని ఎవడైతే తన మనస్సులో నిరంతరం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ అని నిరంతరం మనస్సులో ఏదో ఒక దైవనామాన్ని స్మరిస్తూ ఉంటాడో వాడు వెంట్రుక పేకలు అవతల బాగా చెప్పాడే అది మనం చేయడానికి బద్ధకమై ఓ కేజీ నువ్వులు దానం చేసేసి మన కోడిపెందాలు మనం ఆడుకుంటాం ఇక్కడ మన పేకాట కారణం అది మన బద్ధకం అండి మన కోడిపందాలు ఆడతాం పేకాట ఆడతాం సమస్తం ఆడతాం భగవన్ నామస్మరణ చెయ్యము ఒకవేళ చెయ్యి తప్పదు అంటే ఓ బ్రాహ్మణి పిలిచి నువ్వు చెయ్యి మా బదులు నీకో వంద రూపాయలు ఇస్తా ఉంటాం మంచిపోయి ఇప్పుడు వాడికి వందైనా వచ్చాయి వీళ్ళని మన అనకా వంద కూడా పోయింది ఏమీ రాలేదు కూడా చేయడం ఏంటండి ఆయన ఎవరో తింటే మనకు ఆకలి తీరుతుందా మనం చేస్తేనే మనకు సమస్యలు తీరుతాయి మనకు ఆయన చేస్తే మనకెలా తీరతాయండి ఇదంతా మొత్తం ఈ డిప్యుటేషన్ సిస్టమ్ కుదరదు ఆధ్యాత్మికతలు మన ఎడుపు మనం వెడవలసిందే పైగా దహనం కప్పకజాలునే శలభ సంతానం అగ్ని దగ్గరికి మిడతలు రాలేవు కదా పరమేశ్వరుడు అగ్ని స్వరూపుడు కదా ఆ పరమేశ్వరుని నిరంతరం మనస్సులో ధ్యానించేవాడి దగ్గరికి సూర్య చంద్ర రాకు కేతు మొదలైన గ్రహాలు ఏవీ రాలేవని ఆయన నిశ్చింతగా ఉండండి మీ మనస్సులో మీ ఇష్టమైన దైవనామస్మరణ చేయండి ఏ జాతకాలు ఎవ్వరికి చూపించుకోకలేదు హాయిగా ఉంటాడు అది ఆ భయం ఆ భయం లేకే మనం ఇలా ఉండిపో భయం కారణంగానే ఉండిపోతున్నాం అంతే ఇప్పుడు ఏమైపోతుందో ఇప్పుడు ఏమైపో ఇది ఒకటి మార్చేస్తావా జస్ట్ లాజిక్ కండి ఇక్కడ నువ్వు నువ్వు దానం ఇచ్చేస్తావా అక్కడ మొత్తం వెంటనే అబోట్ ట్యాండ్ అని సినాడు తిరిగిపోతాడా మరి అలా తిరిగిపోతే ఇంకోటి మీద పడాలి వాడు దానం ఏలేదే ఏ గ్రహాలు ఎలా ఉన్నాయి మనం చదువుకుంటున్నాం ఆ మాత్రం విజ్ఞానం తెలియదా అంత జ్ఞానంలో పడతారేమిటండి వాళ్ళెవరో చెప్పగానే అలాగే వీళ్ళందరూ సన్నాసులు టీవీల్లో అరగంటకు పాతిక వేలు ఇచ్చి పెట్టించుకుంటున్నారమ్మా మొహమాటలు లేదు చెప్పడానికి పక్క వ్యాపారం పక్క వ్యాపారం పేయింగ్ మోర్ దాన్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ మండిపోతే నాకు ఇంగ్లీష్ వస్తుంది తెలుగు రాదు డబ్బులు ఇచ్చి పట్టించుకుంటున్నారు కార్యక్రమాలు అవి చూసి మనం ఫోన్లు చేసి మా పిల్లకి బాగా కూర్చో అమ్మ నీకు బాగుంటే పిల్లకి బాగుంటుంది కూర్చో ఇంట్లో మన బలహీనత మన భయం వాడు సొమ్ము చేసుకుంటున్నాడు అక్కడ స్పష్టంగా మళ్ళీ మనమే విష్ణు సహస్రం పట్టుకుని ఆయన విష్ణు సహస్రం పారాయణ చేయమని చెబుతారు మనకి దాని అర్థం చెప్పడం ఎందుకంటే అర్థం చెప్తే ఇంకా చేయక్కలేదు మనం ఆయన వెనకాల పాడడం చెప్పడం అందుకని పారాయణ చేసి వంద మంది కూర్చోండి వెయ్యి మంది కూర్చోండి లక్ష మంది కూర్చోండి గోతులో కూర్చోండి ఏం కాదు అక్కడ ఏం చేసినా ఒకటే భూతభవ్య భవత్ప్రభు అన్న ఒక్క నామానికి అర్థం తెలిస్తే మనం ఇంకా దేనికి భయపడాల్సిన పని పైగా ఈ కాలం ఎంత మిజ్యో భీష్ముడు కాలప్రకారం జరుగుతానంట కాలం మిజ్య గమనించండి ఇప్పుడు ఇక్కడ ఈ క్షణం ఇక్కడ నిరూపించుకుందాం కాలం మధ్య అని కాలం మూడు రకాలు భూతకాలం వర్తమాన కాలం భవిష్యత్ కాలం ఇంతకు మించిన కాలం లేదు ఉంటే పోయే కాలం ఒకటే ఇంకెక్కడా లేదు కదా ఆ కాలం మిజ ఎందుకని భూతకాలం ఎక్కడుంది చూపించండి నేను మొదలెట్టి గంటపై దాటింది వెళ్ళిపోయిందండి లేదు ఇక్కడ ఎక్కడుంది భూతకాలం నీ మనసులో ఉంది లేదు భవిష్యత్ కాలం ఇంకా రాలేదండి ఇప్పుడు ఎనిమిది అండి ఎనిమిదిన్నర భవిష్యత్ కాలం అంటే ఇంకా రాలేదు భవిష్యత్ కాలం రాలేదు కాబట్టి లేనట్టే లెక్క మూతకాలం వెళ్ళిపోయింది కాబట్టి లేనట్టే లెక్క సో ఇంకా ఉన్నది వర్తమానం ఒకటే ఆ వర్తమానం మాత్రం ఉందా ఇప్పుడు నేను వర్తమానం ఉందా అని ప్రశ్నించేలోగా రెండు సెకండ్లు వెళ్ళిపోయినాయి దట్ ఈస్ గోయింగ్ గోయింగ్ గోయింగాన్ గోయింగ్ గోయింగాన్ ఒక మహాప్రవాహంలాగా కాలం విడిపోతూ ఉంటే మనం భూతకాలం భవిష్యత్ కాలం వర్తమాన కాలం ఎలా ఉంటామండి కాలం మిథ్య ప్రదేశం మిథ్య పరిస్థితులు మిథ్య ఈ మూడు త్రీ డైమెన్షన్స్ మీదే ప్రపంచం ఏర్పడింది కాబట్టి బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంతే లెక్క ప్రపంచం ఏర్పడిందే ప్రదేశము కాలము పరిస్థితులు కాలమాన పరిస్థితులు అంటారు కాలం అంటే టైం మానవ అంటే ప్రదేశం కొలత పరిస్థితులు అంటే సిచ్యువేషన్స్ చెప్పారు కాలము మానము పరిస్థితి ఈ మూడింటిని బట్టే సృష్టి ఏర్పడిందయ్యా అన్నారు ఇదే సృష్టి రహస్యం విష్ణు సహస్రంలో ఆ కాలం మిజ ఎందుకంటే గతం వెళ్ళిపోయింది నువ్వేం చేయలేవు భవిష్యత్తు ఇంకా రాలేదు నువ్వు ఆలోచించే ఉపయోగం లేదు వర్తమానం ఉంటుంది అనుకుంటున్నావు భ్రమ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది ఇప్పుడు నేను మళ్ళీ మాట్లాడేలోగా ఇంకో నిమిషం వెళ్ళిపోయింది అని వెళ్ళిపోతున్న మహాప్రవాహంలో ఒక సముద్రం ప్రవహిస్తూ ఉంటే మీరు ఇది ఆ నీళ్లు ఇది ఈ నీళ్ళు అంటే కుదురుతుందా ఒక ఆయన ఎలాగే అమాయకుడు పాపం సముద్రం దగ్గరికి వెళ్ళి తువాలో పెట్టుకుని చూస్తున్నాడు గంట అయినా స్నానం చేయాలి సముద్ర స్నానం చేస్తున్నాడు అయినా తరంగాలు వెళ్ళిపోయాక స్నానం చేద్దామని ఈ జన్మ కుదిరే వ్యవహారం కాదు అది తరంగాలు వెళ్ళిపోతా ఈ స్నానం కుదురుతుందా ఎప్పుడు మీరు ఏ నదిలో స్నానం చేయండి ఒకసారి మునిగనే నెలలో మళ్ళీ మురగం కదండి మీరు మునిగి లేచారు నీళ్ళు వెళ్ళిపోయే లేదా మరి నీటి ప్రవాహం అనే మీరు అనాలి కానీ ఈ నీళ్ళల్లో నేను మునిగా అని చెప్పగలరా ప్రత్యేకంగా అందుకే కాల ప్రవాహం అంటారు వర్తమాన కాలం భవిష్యత్ కాలం భూతకాలం కూడా అబద్ధమే నిజానికి ఉన్నది ఒకే మహాప్రవాహం అదంతా మన మనోభావన అందుకే భూతభం యభవత్ ప్రభు భూతకృత్ భావక భూతాత్మ భూతభావనక భూతకృత్ అన్ని జీవులను తయారు చేస్తున్నది సృష్టిస్తున్నది ఆయనే